Hey guys, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈ రోజు మన వ్లాగ్ ఏంటంటే మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి. అండ్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు మన వ్లాగ్ ఏంటంటే బీరకాయ కర్రీ. ఎలాంటి మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా చాలా క్విక్గా అయిపోవడానికి ఎలా చేసుకోవాలని చెప్పి నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ముందుగా మనం ఈ బీరకాయ కర్రీ చేసుకోవడానికి ఇలాగ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు, ఇంకా వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇలా కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ ఇలా మీరు ఫ్రై చేసుకున్నట్లయితే కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ ఏదైతే ఉందో అదంతా ఆయిల్కి మంచిగా పడుతుంది. ఇలా కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలకు ఉన్న పచ్చివాసన అంతా పోయే అంతటి వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లికి ఉన్న పచ్చివాసన అంతా పోయేంతటి వరకు ఇలా టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఇలా చేయడం వల్ల అల్లం వెల్లుల్లికున్న పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఆనియన్స్ అవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. అల్లం వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయింది. సో ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం బీరకాయని ముందుగానే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలన్నింటినీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. దీనివల్ల ఏంటంటే కూర అనేది మంచి టేస్ట్ వస్తుంది. పసుపు ఫ్లేవర్ కూడా బీరకాయలకి బాగా పడుతుంది. ఇప్పుడు మనం వేసుకున్న పసుపు బీరకాయలకి బాగా పట్టడం కోసం ఇలా టూ మినిట్స్ మనం మూత పెట్టుకొని ఉంచుకున్నట్లయితే పసుపు అనేది బీరకాయ ముక్కలకి బాగా పట్టి మంచి రుచినిస్తుంది అనమాట. సో ఇప్పుడు పసుపును కూడా యాడ్ చేసుకొని ఇలా కుక్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టు ఉప్పు, ఇంకా ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా కారంని యాడ్ చేసుకోండి. ఇలా కారంని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పొడిని యాడ్ చేసుకోండి. అంతే, ఇంకా ఎలాంటి మసాలాస్ మనం ఇందులో యాడ్ చేసుకోకపోయినా సరే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ధనియాల పొడి అనేది హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలాగా కూరని మొత్తం అంతా కూడా కలుపుకోండి. దీనివల్ల మొత్తం ఉప్పు, కారం అవన్నీ కూడా బాగా కలిసి టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ఏదైతే ఉందో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు ఈ టొమాటోని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి మీరు ఇలా తీసినట్లయితే టమాటో అవన్నీ కూడా బాగా మగ్గి మంచి వాసన వస్తుంది మనకి మూత తీయగానే కూడా. చూసారు కదా, ఇప్పుడు బీరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయే అంతటి వరకు కూడా మనం ఈ బీరకాయ ముక్కల్ని ఇందులో ఉడకబెట్టుకున్నట్లయితే మనకి తినేటప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇందులో మనకి గ్రేవీ ఎంత అయితే మనం కావాలనుకుంటున్నామో అంత వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. నాకైతే ఈ మాత్రం గ్రేవీ కావాలనుకున్నాను, సో ఒక వన్ కప్ వరకు నేను వాటర్ని యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనకి టేస్ట్ ఒకసారి చూసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా చూసుకొని, సరిపోకపోతే మళ్ళీ వేసుకొని మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఒక త్రీ మినిట్స్ తర్వాత మనం తీసి చూసినట్లయితే మనకి బీరకాయ చూసారు కదా, పర్ఫెక్ట్గా ఎంత బాగా కుక్ అయిపోయిందో, చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకంతే, మనకి బీరకాయ కర్రీ అనేది చాలా సింపుల్గా చాలా క్విక్గా ఇలా చేసేసుకోవచ్చు. చూడడానికి చూసారు కదా మనకి ఎంత చక్కగా ఉందో కూర అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, బీరకాయ కర్రీ అనేది సింపుల్గా అండ్ టేస్ట్గా ఎలా చేసుకోవాలి అని చెప్పేసి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ ఈ కర్రీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందని చెప్పి నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇంక నేనైతే మరి ఉంటాను. Bye bye.